Welcome to KR5 NEWS. గురువారం నాడు బోధన్ పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని POW PYL బృందం ఆసుపత్రికి వచ్చేటువంటి పేషెంట్లకు వైద్య సేవలు ఎలా అందిస్తున్నారో పరిశీలించడం జరిగింది.
వారి పరిశీలనలో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. పూర్తి స్థాయిలో పర్మనెంట్ డాక్టర్లు లేకపోవడం, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ల ద్వారా వెళ్లి ఖాళీ అయిన హెడ్ నర్సులు, నర్సుల స్థానాల్లో భర్తీ చేయకపోవడం, పేషెంట్లకు అన్ని రకాల టెస్టుల పరికరాలు ఇక్కడ లేకపోవడం మరియు పేషెంట్లకు అందరికీ ఒకే రకమైనటువంటి సూదులు, మందులు ఇవ్వడం మూలంగా ఇక్కడికి వచ్చేటటువంటి రోగులు సంతృప్తికరంగా లేరని తెలిపారు. ఆసుపత్రిలో పరిశీలించిన అనంతరం POW రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వి గోదావరి, PYL జిల్లా అధ్యక్షులు అనీస్లు మాట్లాడుతూ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న డాక్టర్స్, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు పోస్టులు భర్తీ చేయాలని, హాస్పిటల్స్లో అన్ని రకాల వైద్య పరీక్షల సౌకర్యం కల్పించాలని, అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని, జిల్లా హాస్పిటల్లో ఆధునిక వైద్య పరికరాలతో సూపర్ స్పెషాలిటీతో వైద్య సేవలు అందించాలని, హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించాలని, డాక్టర్, నర్సులకు రక్షణ కల్పించాలని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఫీజుల దోపిడీ అరికట్టాలని, టెస్టులు, మందుల పేరుతో ఇష్టారాజ్యంగా ఫీజులు వసూలు నియంత్రించాలని డిమాండ్ చేశారు. ఈ బృందంలో POW జిల్లా ఉపాధ్యక్షురాలు బి నాగమణి, జిల్లా నాయకురాలు నరసక్క, బి పాషా బేగం, PYL జిల్లా ప్రధాన కార్యదర్శి నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నారు. అందుకనే ఇక్కడ ప్రభుత్వాలు దీన్ని ఆలోచించి ఖచ్చితంగా డాక్టర్లను నియమించాలి, సిస్టర్లను నియమించాలి. ఎక్కడైతే ఇక్కడ ఊడ్చే వాళ్ళు, బాత్రూమ్లు చూస్తే బాత్రూమ్లు కూడా విచిత్రంగా గలీజ్గా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చేది పేషెంట్లు ఆదరణ కోసం వస్తారు ఇక్కడికి, కానీ అలాంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల చాలా బాధాకరం. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వాలు ఏం చేయాలి, అన్ని రకాల టెస్ట్ల కోసము సిటీ స్కాన్ కావచ్చు, MRI scan కావచ్చు, బోధను, ఆర్మూరు, నిజామాబాదు గవర్నమెంట్ హాస్పిటల్లో ఖచ్చితంగా ఇవి కల్పించాలి, అరేంజ్ చేయాలి. ఇప్పుడు ఎట్లుందంటే ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలంటే ఎక్కడో పంపిస్తారు, ఏదో సరిగ్గా చేయరు అనే ఒక భావన ఉంది. దాన్ని గవర్నమెంట్ సరైన సౌకర్యాలు ఇచ్చినప్పుడే ప్రజల్లో కూడా అవగాహన వస్తుంది. అందుకనే ఖచ్చితంగా ప్రతి ఒక్క మేము ఇప్పుడు చాలా దగ్గరలు తిరిగాం, సిరికొండ మండల్, దర్పల్లి మండల్, అన్ని దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి మేము దీన్ని పైకి తీసుకెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నామని PYL చెప్తూ.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా POW POL ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి, ప్రైవేట్ హాస్పిటల్ల ఫీజుల్ని అరికట్టాలని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు బోధన్ పట్టణంలో చేయడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా ఇక్కడ కనీస వసతులు లేవు మరియు కనీస సౌకర్యాలు లేవు, డాక్టర్లు అందుబాటులో లేరు. అంతేకాకుండా ప్రతి ఒక్కటి ప్రభుత్వ హాస్పిటల్లో సరైన మెరుగైన వైద్యం అందించాలని POW PYLగా డిమాండ్ చేస్తున్నాం.